వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలుత నేను నమ్మలేదు.
ఓహో,
ఇందలి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకుని పోయాడు.
చూపుటకై ఆహా, మంచి రసికుడవే.
మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం.
ఓహో,
మిత్రమా,
ఏమిటో?
వీని మాటలకేమి గాని చింతామణి సౌందర్యం చూసుటకు నా రెండు కనులు చాలేవు కదయ్యా. ఏమి సౌందర్యం!
ఆహా మిత్రమా, అంతటి జగదేక మోహినియా, అంతటి రూపసియా, నీ రెండు కన్నులు చాలలేదా మిత్రమా?
అవును మిత్రమా, అవును మిత్ర, అంత సౌందర్యం. అవును మిత్రమా,
అటులైనా నా కన్నులు కూడా నెరవ తీసుకుని పోకపోయితివా
నీ కనులు కర్మమేమి, నిన్నే తీసుకొని పోవాలి కదా నా ప్రయత్నం అంతా.
మిత్రమా? ఏమిటో
నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెరవు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలుగుకుండేది.
పాండిత్యమా?
అవును మిత్రమా, నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రేమ చేతబట్టిన వాడు గుడిచే అతని వెంట నేను వెళ్ళనబట్టి నేను కూడా మహాపండితుడు ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసినది.
అది ఎటులా? ఉచితమే కదా.
ఉచితమే కదా. తదుపరి నా వెంట వచ్చిన మిత్రుడు ఊరకుండా నాకు ఏ గొడవ లేకపోయింది.
పాపా ఏం చేశాడేమిటి
ఆవిడ ముందు నన్ను మహాపండితుడుగా చెప్పుటకు మొదలుపెట్టను.
తమరిది? ఓహోహో,
అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారని ప్రశ్నించలేదు.
అప్పుడు తమరేం
అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా.
ప్రత్యుత్తరం ఇచ్చారు?
సకల కళా సంపన్నులకు బిల్వ మంగళమూర్తి నాకు ఆబాల్య మిత్రుడై ఉండా నేను ఎవరి వద్ద చదువుకునవలసిన పని అని ఇలా సమాధానం చెప్పాను.
ఇలా వయ్యారంగా సమాధానం చెప్పారు. ఈ విధంగా నా పేరును దాని చిట్టాలోకి ఎక్కించటం అన్నమాట.
లేదు మిత్రమా, నేను క్రొత్తగా లెక్కింపలేదు.
మరి
నీ తెలివి, నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగుచ్చినట్టు బేకరు పెట్టింది. మొదలే వేశ్య, ఆ పైన పడచదేవులముండ ఆ పాటి విచారణ లేకుండా.
సరే సరే, ఇక ఆ పై సంగతి
ఆ పై సంగతి పరాభవమే మిత్రమా.
ఎంత బాధాకరము.
మిత్రమా, క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావం ఏమిటి?
శ్లోకమా?
అవును మిత్రమా, ఇక చెప్పవలసినదేముంది మిత్రమా. ఆ పాటలో నాకు కాళ్ళు చేతులు చల్లబడి వెలబడవచ్చు ఊరకున్నాను.
అయ్యయ్యో,
నాకు అది బోధపడేది కాదు. నా వెంట వచ్చిన మిత్రుడు అతనికి బోధపడేది కాదు.
అతను అంతటి జటిల సమస్య
అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా నాకు అది పక్కలో బల్లెములు గుచ్చుకున్నది మిత్రమా.
కాదా మరి?
అయినా చేస్తున్నది లేక సిగ్గుపడి శిరం వంచుకున్నాను.
అయ్యయ్యో,
అది ఎంతతోనైనా నన్ను విడివక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణంగా తేలింది, ఇక మీ గురువు గారి సంగతి
రామరామ,
దీనికేమి సమాధానం చెప్పగలడో పోయి తెలుసుకుని రండని ఆ శ్లోకము కాగితంలో రాసి నాకు ఇచ్చింది మిత్రమా.
సరి సరి. ఏది?
ఇదిగో మిత్రమా కాగితం.
ఆహా మిత్రమా, ఎంత చక్కని చాటుకు రాసినదయ్యా, ఎంత చక్కని చాటుకు రాసినది. వృక్షాగ్రవాసి
ఓహో
వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయోగి త్రినేత్రధారి నచ శూలపాణి
ఓహో
జలం ధరిత్రి నకటో నమేఘగా. మిత్రమా, ఈ శ్లోకమునకు అర్థమే తెలియరాలేదా?
మిత్రమా, ముందు అర్థం తెలిసినది కదా మిత్రమా, భావం స్మరించుట.
అవునవును మిత్రమా, ఇందలి ప్రతి పదమునకు అర్థము తెలిసిన కదా, భావం ఆమూలాగ్రము తెలియటకు అర్థం చెబుతాను విని మిత్రమా.
అవును.
వృక్షాగ్రవాసి చెట్టు పైన వసించును, నచ పక్షిరాజ పక్షి మాత్రము కాదు సుమా,
ఓహో, క్షి మాత్రము కాదు.
చర్మాంగధారి. మిత్రమా, ఇచ్చటనే కవయిత్రి మంచి శ్లేషము వాడినదనుకో, ప్రతి జీవిను చర్మం కలిగిండును కదా.
ఓహో, అవునవును,
కానీ యజ్ఞయాగాది క్రతులు నిర్వహించు ఋత్విక్కులు జింక చర్మమును ధరించి పులి చర్మముపై ఆసీనులై వారు ఆ క్రతువును నిర్విఘ్నముగా నిర్వహిస్తారు. కానీ ఏమి చేద్దాం, నచ సోమయాజి, అటువంటి సోమయాజి మాత్రము కానే కాదు.
సోమయాజి మాత్రం కాదు. ఓహో,
త్రినేత్రధారి మూడు కన్నులు కలిగి ఉండును. అలా చెప్పినచో మనం ఇరువురము పొరపాటు పడినట్లే మిత్రమా. త్రినేత్రధారి నచ శూలపాణి, మూడు కన్నులు కలిగి ఉండును కానీ ఆ పరమేశ్వరుడు కానే కాదు.
ఓహో,
ఇంకను మిత్రమా, జలంధరిత్రి నీరు కలిగిండును కాని నా కఠ మనము నిత్యం ఉపయోగించుకుని కొండయును కాదు, నా మేఘ వర్షించు మేఘమును కాదు.
కొండయను కాదు, మేఘమును కాదు.
ఇప్పటికి నేను స్మరణకు వచ్చింది.
మిత్రమా, ఈ సమస్య అంతా వెరసి నాకు ఎనప గుగ్గిలు నవ్వినట్టుగానే ఉన్నదయ్యా.
ఇంకను చెప్పేమందువా మిత్రమా, మిత్రమా, టెంకాయ, కొబ్బరికాయ, నారికేళము, భగవత్ ప్రసాదము.
ఆ మిత్రమా, టెంకాయ, కొబ్బరికాయ, నారికేళం. మిత్రమా, ఎంత చమత్కారమైన ప్రశ్న వేసింది మిత్రమా.
ఎంత చమత్కారం కాదు. అవునవును.
ఈ టెంకాయ నా తలకాయనే పాడు చేసినదయ్యా.
అయ్యయ్యో,
మిత్రమా, క్షణంలో పోయి ఈ ఒక్క ముక్క సమాధానం చెప్పొస్తా.
బాగున్నది బాగున్నది వరుస. ప్రారంభంలోనే ఆలస్యంగా వచ్చేటివి కదా, మరలా వెళ్తానంటావే మిత్రమా?
మిత్రమా, శపథం చేసి వచ్చారు కదా, నేను వెళ్ళడం ఆలస్యమైన ఎడల తన గురువులకు కూడా బోధపడినది లేదో అని అనుమానించవచ్చునేమో.
ఏమి ప్రశ్న? సరే సరే, ఇక్కడే ఉన్నట్టు రావాలేను శీఘ్రంగా.
శీఘ్రముగా.
నేను ఇక్కడే ఉంటాను.
అలాగే మిత్రమా. టెంకాయ, కొబ్బరికాయ, అలాగే మిత్రమా.
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళము మిత్రమా.
అంకుల్ రేపు వస్తావా? రేపు ఆడికి వస్తావా? మైలవరం వస్తావా? పొద్దుపూట ఆయన వస్తాడు మాకు, రాజారెడ్డి అన్న వస్తాడు. రేపు ఉంటావా ఈడ?
ఆహా,
నీది ఆ ఊరు అంకుల్? ఉన్నాయా నీకు అడవి అన్న కొత్తలో వచ్చినాయా?
సాయం సమయం ఎంత సమ్మోదకరముగానున్నది, ఎంత సమ్మోదకరముగానున్నది.
కొత్తగా ఏమైనా chintamani ఆరు విషయాలు ఉందా? ఇంతకుముందు
చల్లని పిల్లగాడుపులు, ఆహా, చల్లని పిల్లగాడుపులు చక్కగా విచ్చిన పూలు,
పోలీసు ఎలా ఉన్నాయా? కృష్ణ చూడు,
కెంపుతో కులసమాడు ఆకాశము, యుగములందను పక్షి సంతతులు. మెల్లగా మింటదాగు చిరులే కముల్, అయ్యప రాత్రి వెంట రాజిల్లడు సూర్యబింబము వచింపగా సఖ్యమే. సంధ్య సంపద ఆ ఆ ఆ
ఆహా మిత్రమా, నీ విద్య మహిమని ఇప్పటికి నిశ్చయముగా వెల్లైంది మిత్రమా.
మిత్రమా, అదేటల మిత్రమా?
కోటీశ్వర్లు కొంప చుట్టూ తిరిగినా లెక్క చేయని chintamani కుక్క వల్ల నా వెంటబడి చక్కగా మనిషికి.
తమని సత్కరించినదా? తమకు సత్కరించిన
మన ఇంటికి వచ్చింది మిత్రమా చింతామణి.
ఏమన్నారు? మన ఇంటికి?
నీవు చెప్పిన శ్లోకభావం వినగానే తన ఎందు ఎక్కడ నేను లక్ష్యం కుదిరి తన సందేహములన్నీ నీ వల్ల కానీ నివారణ కావాలి అదే ముందు దారి తీసి.
అయ్యయ్యో కృష్ణ కృష్ణ, ఎంత పని జరిగిపోయింది మిత్రమా.
అవును వద్దన్నారు మిత్రమా, అయినా వింటేరా ఆడుదారిన అశ్వములు ఎవరాపగలరయ్యా?
నాయనగారు వచ్చినచో మన పని ఏమైంది? అవునవును, నలుగురు చూచిన నవ్విపోదురే. బయట నిలవరించి వచ్చిదివా?
ఆ బయట లేపు వచ్చాను.
స్త్రీమూర్తి కదా, లోనికి తోడ్కొని రమ్ము. ఎంత పని చేశాడు మిత్రుడు. కృష్ణ వాసుదేవ, నీవే దిక్కు.
మిత్రమా.